హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మనందరికీ ఉగాది కొత్త సంవత్సరం అయినప్పటికీ మనలో చాలా మంది కూడా జనవరి 1ని కొత్త సంవత్సరంగా అయితే జరుపుకుంటాం కదా. అందుకే ముందుగా అయితే చెప్పేస్తున్నాను, ఎన్నో ఆశలను అవకాశాలను మోసుకొస్తున్న మన కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ 2024లో జరిగిన చేదు అనుభవాలన్నీ కూడా గుర్తుకు పెట్టుకొని 2025లోకి అడుగు పెడుతూ ఈ సంవత్సరం మీరు తలిచిన అన్ని పనులలో విజయం సాధించాలని, ఆ భగవంతుని ఆశీర్వాదాలు మీకు అలాగే నాకు అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. Happy new year. అదేంటి ప్రియా, పోయిన సంవత్సరంలో జరిగిన చేదు జ్ఞాపకాలన్నీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకోమని అంటున్నావు అనుకుంటున్నారా? మనకు జరిగిన చేదు జ్ఞాపకాలు గుర్తు పెట్టుకుంటేనే కదా ఈ సంవత్సరంలో మనం ఇంకా కసిగా మనం చేయాలనుకున్న పని మీద దృష్టి పెట్టేది. అందుకే ఖచ్చితంగా మన చేదు జ్ఞాపకాలన్నీ గుర్తు పెట్టుకోవాలి. కొత్త సంవత్సరం స్టార్ట్ అయిందో లేదో అప్పుడే మా ఆయన మొదటి అబద్ధం ఆడేశాడు. ఇంకా 365 రోజులు నేను ఎన్ని అబద్ధాలు వినాలో. కల్లాపి చల్లటానికి నేను నైటే కలర్ అయితే తెచ్చివ్వమన్నాను. సరే అని బయటికెళ్ళి కలర్ తేకపోగా రేపు ఉదయం ఖచ్చితంగా పేడేసుకొస్తానని మాటిచ్చారు. ఉదయం 5 గంటలకు లేపితేనేమో నిండా దుప్పటి మూసుకొని పడుకున్నారు. ఎన్నిసార్లు లేపినా ఈ చలికి నేను మాత్రం బయటికి వెళ్ళను అనేసి ముఖం మీదే చెప్పేశారు. ఇంకా వాకిలు ఊడ్చేసి గిన్నెలు తోమేసి బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసి అన్నం కూడా వండేశాను. ఇంకా 6 గంటల వరకు అయితే వెయిట్ చేసి నేనే షాప్ దగ్గరికి వెళ్ళి ఇంకా కలర్ అయితే తెచ్చుకున్నాను. షాప్ తెరిచారో లేదో అని డౌట్ మీద వెళ్ళాను, కానీ ఇంకా ఈ రోజు కలర్స్ కొంటూ ఉంటారు కదా, అందుకే కొంచెం తొందరగా అయితే ఓపెన్ చేశారు. మామూలుగా అయితే నేను షాప్ దిక్కు కూడా వెళ్ళనే వెళ్ళను అనమాట. అలాంటిది నన్ను ఉదయం 6 గంటలకైతే షాప్ దగ్గరికి పంపించారు మా ఆయన. ఇక కలర్ చల్లగానే పొయ్యి కూడా అలికేశాను. నిజానికి మనం పేడనే కల్లాపిగా చల్లుకోవాలి, కానీ అదేంటో పేడ కంటే కూడా కలర్ చల్లి ముగ్గు వేస్తే లుక్ బాగుంటది. పేడ గనక చల్లాలి అనుకుంటే చిక్కగా చల్లితేనే వాకిలి నీట్గా కనిపిస్తది. కానీ చిక్కగా చల్లేంత పేడని మనం యాడికెళ్ళి తెచ్చుకునేది? అందుకే ఇంకా కలర్తో అడ్జస్ట్ అయిపోతా. మా వారైతే కనీసం పండుగల పూట అయినా పేడ తెచ్చిచ్చేవారు, కానీ ఈ చలికి బయటికి వెళ్ళటానికి మనసు ఒప్పట్లేదేమో. మొన్న ఊర్లోకి ఆటోలో వస్తే రంగులైతే తీసుకున్నాను కదా, ఇంకా ముగ్గు వేసి కలర్స్ అన్న వేద్దామనేసి ముగ్గు అయితే వేస్తున్నాను. మనకు డిజైన్లు వేయటం పెద్దగా రాదన్నమాట, అయినా కూడా నేను తప్పకుండా ట్రై చేస్తూనే ఉంటా. పెళ్లి అవ్వక ముందైతే ఏ ముగ్గు వేయాలా అని ముందే చూసుకొని దాన్ని ఒక పేపర్ మీద వేసుకొని, వాకిల్ గనుక ఉంటే కట్టెపుల్లతో ముందు గీసుకొని ఆ తర్వాత ముగ్గు వేసి వేసేదాన్ని. బండలు గనుక ఉంటే చాక్ పీస్ తో వేసుకునేదాన్ని. అప్పుడు ముగ్గు నీట్ గా రావాలి, వాట్సాప్ లో స్టేటస్ మంచిగా పెట్టుకోవాలి అనిపిస్తుండే. కానీ ఇప్పుడు మాత్రం ఏదో ఒక ముగ్గు పిల్లలు సతాయించక ముందే కంప్లీట్ అయితే చాలు అనిపిస్తది. ఈ రోజు మీద నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నా. మా ఊరి నుంచి నాగర్ కర్నూలుకి వెళ్తుంటే మధ్యలో ఒక ఊర్లో పెద్దగా ఆంజనేయ స్వామి విగ్రహం ఉండి మంచిగా ఒక టెంపుల్ అయితే ఉంటది. అంటే బయట నుంచి చూడటమే కానీ ఎప్పటికీ లోపలికి వెళ్ళలేదన్నమాట.
ఈ రోజు అయితే మా వారిని ఎలాగైనా ఒప్పించి అక్కడికి తీసుకెళ్ళమని అడుగుదాం అనుకున్నా. కానీ నా బ్యాడ్ లక్ తెలిసిందేగా, ఆడవారికి ప్రతి నెల ఉండే సమస్యే. అందుకే ఇంకా బయటికి వెళ్ళటాలు, ఇంట్లో దీపం పెట్టటాలు అన్నీ క్యాన్సల్. ఆశలన్నీ కూడా ఐస్ గడ్డల్లా కరిగిపోయాయి. అందుకే అతిగా ఆశపడొద్దు. పోనీ ఇవన్నీ లేకపోయినా ఎక్కడికైనా బయటికి వెళ్ళి మంచిగా తిని ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి సరదాగా తిరిగి వద్దాం అని అయినా అడుగుదాం. కానీ ఈ రోజే కోడి పిల్లలైతే వస్తున్నాయంట.
అనుకున్నా.
ఇంకా అందుకే ఆయన చాలా బిజీగా ఉంటారు. ఈ టైంలో నేను అడగటం కూడా కరెక్ట్ కాదు. అందుకే ఇంకా ఇంట్లో పని చేసుకున్నామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, 2 తారీఖు వచ్చిందా. మా చిన్నోడైతే లేచి అప్పుడే రాగం కట్టిండు పక్కన నిల్చొని. ఈ జనవరి 1 అయితే అంత గజిబిజిగా స్టార్ట్ అయిపోయింది. కనీసం ఎండైనా అద్భుతంగా ఉంటుందో లేదో. మొదటిది వచ్చేసి నేను గుళ్ళకు రాకపోవటం, రెండోది వచ్చేసి మా ఆయనకు బయటికి వెళ్ళటానికి వీలు లేకపోవటం, మూడోది వచ్చేసి మా వాడికైతే ఇంకా ఫీవర్ తగ్గలేదండి.
ఇంకా
అదే పెద్దోడికి ఇంత డల్ అయితే అసలు ఎప్పుడూ అవ్వలేదు, ఇదే ఫస్ట్ టైం. చాలా డల్ అయిపోయాడు అసలు. తినటం అయితే పూర్తిగా మానేశాడు. ఇంకా మాతో మాట్లాడటం లేదు, ఎప్పుడు పడుకొనే ఉంటున్నాడు అసలు. వాడి పక్కన కూర్చొని ఎన్ని చెప్పినా సరే నిద్రొస్తుంది బజ్జుకుంటా, నిద్రొస్తుంది బజ్జుకుంటా, ఇదొక్కటే పాట పాడుతున్నాడు. నాకైతే ఇప్పుడు ముగ్గు వేయటం, కలర్స్ వేయటం అస్సలు ఇంట్రెస్ట్ లేదండి. ఈ జరిగిన గజిబిజితో ఇంట్రెస్ట్ అంతా పోయింది. అయినా సరే డల్గా బోడగా ఈ సంవత్సరం స్టార్ట్ అవ్వకూడదనేసి ఓపిక తెచ్చుకొని ఇంట్రెస్ట్ తెచ్చుకొని అయితే వేస్తున్నాను. ముగ్గులు వేయటాలు, కలర్స్ వేయటాలు, ఈ పనులు గనక పెట్టుకున్నామంటే వంట ఖచ్చితంగా లేట్ అవుతుంది నాకు. అందుకే ముందైతే వంట చేసేసి ఆ తర్వాత వాకిలి దగ్గరికి వస్తాను. ఇంతకీ ఈ సంవత్సరం మీకెలా స్టార్ట్ అయింది? పోయిన సంవత్సరం ఎలాగూ వేస్ట్ అయింది, తిరిగి తీసుకురాలేము. కనీసం ఈ సంవత్సరంలోనైనా అనుకున్నది సాధించాలి, ఏదో ఒక పని చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆశతో అయితే ఈ సంవత్సరాన్ని స్టార్ట్ చేసుంటారు. ఆ కొంతమందిలో నేను కూడా ఉన్నానులేండి. సంవత్సరం కొత్తగా ఉన్నప్పుడే ఈ కొత్త కొత్తవన్నీ పాటిస్తుంటాం. సంవత్సరం కాస్త పాతబడే కొద్దీ అనుకున్నవన్నీ మర్చిపోతుంటాం. 2024లో 365 రోజుల్లో కొన్ని రోజులు వాడుకొని ఉంటాం, ఇంకొన్ని రోజులేమో వృధాగా వేస్ట్ చేసుంటాం. 2025లో మళ్ళీ మనకు 365 రోజులు కొత్త అవకాశాలు అయితే వచ్చేసాయి. మరి ఈ 365 రోజులని ఎలా వాడుకోవాలి అనేది మన చేతుల్లోనే ఉంది. వాడుకోవటమైనా వేస్ట్ చేయటమైనా మన మీదే ఆధారపడి ఉంటుంది. నేనైతే చాలా కలర్స్ తీసుకున్నాను, కానీ పీస్ దాన్ లాగా 2 కలర్స్ తోనే ముగ్గు అయితే వేసేసాను. మనం ముగ్గు ఎలా వేసినా సరే కలర్స్ వేసిన తర్వాత మళ్ళీ దానిపైన ముగ్గు గనక వేసామంటే ఆటోమేటిక్ గా లుక్ అయితే వచ్చేస్తది. టైం ఉంటే గనక వాకిలి పెద్దదే కాబట్టి మనకు నచ్చినంత పెద్దగా అయితే ముగ్గు వేసుకోవచ్చు. దానికి పిల్లల సహకారం కూడా ఉండాలండి. లేకుంటే ఏదో ఒకటి ఇలా వాకిల్ని బోడగా ఉంచకూడదు కాబట్టి ముగ్గు అయితే వేస్తున్నాను. పెళ్లి అయిన తర్వాత కొన్ని విషయాల్లో నా మీద నాకు నేను ఇంత పీస్దాన్ని అయ్యానేంటి అని కొన్ని విషయాల్లో చాలాసార్లే అనిపించింది. ఇది పీస్తనమో లేకుంటే బాధ్యతో లేకుంటే ఇంకేదో నాకు మాత్రం అస్సలు అర్థం కాదు. ఒకప్పుడు ఏదైనా చూసి అది నచ్చి కొనాలనిపిస్తే వెంటనే కొనేసేదాన్ని.
కానీ ఇప్పుడు మాత్రం ఏదైనా కొనాలంటే కొనాలా వద్దా, కొనాలా వద్దా అని 100 సార్లు ఆలోచిస్తున్నా. చిన్న విషయానికి కూడా అన్నిసార్లు ఆలోచించటం కరెక్టో కాదో. నా మనసు కొను కొను అని చెప్తున్నా, నా మైండ్ మాత్రం కొననివ్వదు. ఈ మైండ్కు మనసుకు మధ్యలో నేనేంటో నాకు అస్సలు అర్థమైతలేదు. వద్దు అని చెప్తేనేమో మనసు మాట వినదు, కావాలంటేనేమో మైండ్ మాట వినదు. ఇక ఎట్లనో ఒకలాగా పీస్ దాని లెక్క ఒక 3 కలర్లతో ముగ్గు అయితే వేసేసాను. ఈ రోజు కాస్త డల్గా స్టార్ట్ అయ్యి ముగ్గు కాస్త డల్గా ఉండొచ్చు, కానీ సంక్రాంతికి మాత్రం ఖచ్చితంగా బాగా వేస్తాను. కావాలంటే మీరు సంక్రాంతికి నేను వేసే ముగ్గు కూడా చూడండి. ఈ కొత్త సంవత్సరంలో నేనైతే ఒక 3 గోల్స్ అయితే పెట్టుకుంటున్నాను. అవి నేను చేయగలనో లేదో, రీచ్ అవుతానో లేదో ముందు ముందు అయితే చూడాలి. చెయ్యలేనేమో అన్న భయంతోనే ఇవే గోల్స్ లాగా అయితే పెట్టుకుంటున్నాను. మనం ఖచ్చితంగా చెయ్యగలం అన్న పనులని గోల్స్ లా కాకుండా చేస్తామో లేదో అని డౌట్ గా ఉన్న పనులనే గోల్స్ గా అయితే పెట్టుకుంటాం కదా. నేను అలాగే ఈ మూడింటినైతే గోల్స్ లాగా పెట్టుకుంటున్నా. మొదటిది వచ్చేసి పిల్లలతో కాస్త అరవకుండా ప్రేమగా ఉంటే బాగుంటుందేమో. పిల్లలతో కాస్త కోపం అయితే తగ్గించుకోవాలి. కాస్త కాదండి, చాలానే కోపం తగ్గించుకోవాలి. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే కాసేపు నేను, కాసేపు వాళ్ళు అలాగా చూసుకునే వాళ్ళు. కానీ 24 గంటలు నాతోనే ఉంటారు కదా, వాళ్ళకి చెప్పి చెప్పి ఇంకా విసుగొచ్చి ఖచ్చితంగా అరుస్తాను. ఇంకా ఎంత కంట్రోల్ చేసుకొని వాళ్ళతో మంచిగుందామన్నా వాళ్ళు ఉండనివ్వరు. పిల్లలు అంటేనే అల్లరి. ఆ అల్లరి వల్ల కోపం రాకుండా తగ్గించుకోవాలి. ఇదే నేను చేయాల్సిన మొదటి పని. పిల్లలతో అయితే 24 గంటలు ఉండి ఉండి ఒర్రి ఒర్రి నేనైతే ఒక్కొక్కసారి సైకోనైపోతానేమోనని భయమేస్తుంది నాకు. మా వారైతే ఊరికే అంటారు ప్రేమతో చెప్పాలి, ప్రేమతో చెప్పాలి అనేసి. ఆయనకేం ఎప్పుడు కోళ్ళపారం దగ్గరే ఉంటారు, ఏదో తినటానికి ఇంటికి వస్తారు. ఆ టైంలో పిల్లలు సతాయించినా కాసేపు ఎలాగోలా భరించి మళ్ళీ వెళ్ళిపోతారు. కానీ నాకు అలా కాదు కదా, పొద్దు స్థానం నేనే ఉండాలి వాళ్ళతో. ఇంకా అందుకే చెప్పిందే చెప్పి చెప్పి ఇంకా విసుగొచ్చి ఆటోమేటిక్ గా అరిచేస్తున్నాను. దేవుడా ప్లీజ్ పిల్లల మీద అరవకుండా కాస్త ప్రేమగా ఉండేలాగా, వాళ్ళు నన్ను అర్థం చేసుకునేలాగా, నేను వాళ్ళని అర్థం చేసుకునేలాగా మొదటి కోరికనైతే ఎలాగైనా తీర్చవయ్యా. అబ్బా, ఇక్కడ చూస్తుంటే మాత్రం చేపల మార్కెట్ లెక్క ఉంది. గిన్నెలన్నీ కూడా ఉదయాన్నే సర్దుదాం అనుకున్నా, కానీ అప్పటికి పిల్లలు లేవలేదు కదా, ఇంకా సౌండ్ చేస్తే మళ్ళీ లేస్తారేమో అనేసి ఎక్కడివక్కడే ఉంచేశాను. ముగ్గు వేయటం అయిపోగానే ఇంకా బ్రష్ చేసి టీ తాగేశాము. ఇల్లు ఎంత ఇరుగ్గా ఉన్నప్పటికీ నీట్ గా ఉంచుకోకపోతే మనసు ఒప్పదు. ప్రస్తుతానికైతే చిన్న సైజు మెడికల్ షాప్ అయితే మా ఇంట్లోనే ఓపెన్ అయింది. ఆ సిరప్ అని ఈ సిరప్ అని ఎన్నో సిరప్లు అయితే ఉన్నాయన్నమాట. కొన్ని అయితే ఖాళీ కూడా అయిపోయాయి. అయినా సరే మా వాడు మాత్రం హుషారవ్వటం లేదు. ఇంతకుముందు మిషన్ అయితే బయట రేకుల కింద ఉండేది కదా, ఇంకా నేనైతే ఇంట్లో వేశాను. మిషన్ ఇంట్లో గనక వేస్తే వేరే వాళ్ళ బట్టలు కుర్చీలో పెట్టడానికి ప్లేస్ అయితే ఉండదు. కుర్చీ గనక పెట్టామంటే మొత్తం కూడా ఇరుగ్గా అనిపిస్తుంది అనమాట. అందుకే ఇంకా ఒక పెద్ద కవర్ అయితే తీసుకొని ఎవరి కవర్లో వాళ్ళ బట్టలు ఉన్నాయా లేదా అని చూసుకొని ఆ పెద్ద కవర్లో అయితే పెట్టేస్తాను.
తాను.
ఇలా అందరి బట్టలు కూడా పెద్ద బ్యాగుల్లో సర్దేసి మిషన్ మీద అయితే పెట్టుకుంటాను. ఇంకా ఇలా పెట్టుకోవటం వల్ల తీయటం పెట్టటం కాస్త కష్టమైనప్పటికీ ఎక్కువ ప్లేస్ తీసుకోకుండా మిషన్ మీదనే ఉంటాయి కదా అనేసి ఇంకా ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటాను మిషన్ కనుక ఇంట్లో ఉంటే.
ఎ
ప్రస్తుతానికైతే మోటార్ రావట్లేదు కాబట్టి నేను ఎక్కువ కుట్టట్లేదన్నమాట. అందుకే ఇంకా మిషన్ అయితే లోపల వేసేసాను. ఇంకా బట్టలన్నీ సర్దేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళకపోయినా ఇంకా కనీసం ఇల్లైనా తుడుచుకుందాం అనేసి ఇంకా ఇండ్లైతే ఊడుస్తున్నాను. ఇంట్లో బయట ఊడ్చిన తర్వాత ఇంట్లో బయట తుడిచేస్తాను. ముగ్గు వేయాలి, కలర్లు వేయాలి అనుకుంటే గనక ఒక ముందు రోజే ఇల్లు కడిగి పెట్టుకోవాలి. మనకి ఎలాగూ ఉదయాన్నే కడగటం వీలు పడదు. ఇంకా ఉదయం లేసి ముగ్గేసి కలర్స్ వేసి ఆ తర్వాత కడుగుదాం అనుకున్నాం అనుకోండి, కడిగిన నీళ్లు మొత్తం కూడా ముగ్గు పైనకి వెళ్ళిపోతాయి.
ఇంకా
అందుకే ఒక రోజు ముందే కడిగేసుకొని నెక్స్ట్ డే అయితే జస్ట్ తుడిచేసుకోవడమే. ఈ కొత్త సంవత్సరంలో నా మొదటి కోరిక ఏంటో చెప్పేశాను కదా, అలాగే రెండవ కోరిక గురించి చెప్తాను.
టైం
టైం వేస్ట్ చేయకపోవటం. నాది నాకు బాగా తెలుసు. 2024లో నేను చాలా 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 టైం వేస్ట్ అయితే చేసిన. ఈ సమయం కాలం మనకు తిరిగి రాదు అని తెలిసినా సరే మనం ఎందుకు టైం వేస్ట్ చేస్తామో నాకైతే అసలు అర్థం కాదు.
గెలిచే వాళ్ళకైనా ఓడిపోయే వాళ్ళకైనా రోజులో ఉండేది 24 గంటలే.
కానీ గెలిచే వాళ్ళు 24 గంటలు కష్టపడుతూనే ఉంటారు. ఓడిపోయేవాడు మాత్రం 24 గంటలు ఎలా కష్టపడాలి అని ఆలోచిస్తూ కూర్చుంటాడు.
ఒక
ఒక విధంగా నేను పోయిన సంవత్సరంలో ఓడిపోయే వాళ్ళలాగే ఆలోచిస్తూ కూర్చున్నా. ముఖ్యంగా నేను యూట్యూబ్ గురించి ఆలోచిస్తూ చాలా టైం వేస్ట్ చేసిన. యూట్యూబ్ గనక స్టార్ట్ చేయకపోయి ఉంటే కనీసం మిషన్ కుట్టుకుంటానైనా బిజీగా ఉండేదాన్ని. లాభం లేకపోయినా అలాగే కష్టపడేదాన్ని.
ఇక
యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఏం వీడియోలు చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి, మైండ్ అంతా ఇవే ఆలోచనలు.
ఇలా
ఇలా పోయిన సంవత్సరంలో సగానికి సగం టైం వేస్ట్ చేసిన. కానీ ఈ సంవత్సరంలో మాత్రం నాకు ఏది అనిపిస్తే అది చేసేయాలని, టైం వేస్ట్ మాత్రం అస్సలు చేయొద్దని బలంగా కోరుకుంటున్నా.
టైం
కాలాన్ని గనక నేను వాడుకోకపోతే ఆ కాలమే నాతో ఆడుకునేలా ఉంది. గతానికి వెళ్ళి నేను వేస్ట్ చేసిన సమయాన్ని ఎలాగూ తీసుకురాలేను. కనీసం భవిష్యత్తులోనైనా ఈ కాలాన్ని నేను సరిగ్గా వాడుకోవాలని కోరుకుంటున్నా. మా అత్తమ్మ వాళ్ళ శెల్క వద్ద టమాటాలు, మిరపకాయలు చిన్న తోట అయితే ఉందన్నమాట. అలాగే అక్కడ బంతి పూలు అయితే ఉన్నాయి. మా వారిని గుమ్మానికి పూలు కట్టడానికి పూలు కోసుకురమ్మంటే పూలతో పాటు ఇంకా టమాటాలు, మిరపకాయలు కూడా కొన్ని కోసుకొచ్చారనమాట. మా చిన్నోడైతే టమాటాల పిచ్చోడు. ఇంకా వాటిని చూడగానే వాటి చుట్టూనే తిరుగుతుంటాడు. దేవుడా, ఓ మంచి దేవుడా, మొదటి కోరికలాగే ఈ రెండవ కోరికను కూడా తీరుస్తావని, సమయాన్ని నేను సరిగ్గా సద్వినియోగం చేసుకునేలాగా చూస్తావని స్ఫూర్తిగా కోరుకుంటున్నా.
సమయం మన
ఇక మూడవదైతే నాకు చాలా ముఖ్యమైనది, సంపాదన. ఈ ప్రపంచంలో డబ్బు ఉంటేనే అన్ని బంధాలు, డబ్బు లేకుంటే
డబ్బు అన్ని బాధలే. సంపాదన అనేది ప్రతి ఒక్కరికి ముఖ్యమే.
ఇంట్లో
ఇంట్లో ప్రతిదీ కూడా మా ఆయనే చూసుకుంటాడు. అయినా సరే నాకెందుకు సంపాదన ముఖ్యమంటే, ఇది చెప్పాలంటే నేను ఒక విషయం చెప్పాలి. ఇక్కడ ఈ విలేజ్లో నేను చూసిన వాళ్ళ గురించి చెప్తా. ఇప్పుడు నేను మా వాళ్ళనే ఎగ్జాంపుల్గా తీసుకుని అయితే చెప్తా.
మా అత్తయ్య మావయ్య వాళ్ళ కూతురు పిల్లలకి బట్టలు తెస్తుంటారు, అడిగినవి ఇప్పిస్తుంటారు, హెల్త్ బాగాలేకపోయినా పెడుతుంటారు, మనవడు మనవరాలకు ఏమేం కావాలో అన్నీ చూస్తుంటారు.
బట్ మనవడు
ఆ టైంలో అయితే నాకు చాలా బాధ అనిపిస్తుంది.
నా
నా పిల్లలకి అలా తెచ్చే వాళ్ళు ఎవ్వరు లేరు కదా, మా వాళ్లకు అలాంటి ప్రేమ లేదు కదా. ఈ విషయంలో నేను మా వాళ్ళని తక్కువ చేయట్లేదు.
కదా.
నా పిల్లలకి అలా పెట్టేవాళ్ళు లేరు కాబట్టి మా ఆయన సంపాదనతో కాకుండా నా సంపాదనతో నా పిల్లలకి కొనివ్వాలనేది నా కోరిక. నా చిన్న చిన్న ఖర్చులని నేనే చూసుకోవాలి. మా వాళ్ళ ప్లేస్లో ఉండి వాళ్ళు ఏం కొనివ్వగలరో అది నేను కొనివ్వాలి. అలా జరగాలి అంటే నా చేతిలో సంపాదన ఉండాలి. నేనైతే ఈరోజు నా పిల్లలతో ఒక పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ గల్లబుడ్డి అయితే నేను 2 రూపీస్ షాప్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నాను అనమాట. తాళం అయితే లేకుండే, అయితే ఇల్లు సదురుతుంటే ఒక చిన్న తాళం అయితే దొరికిందనమాట.
ఇంకా ఆ తాళం అయితే వేయటానికి తీయటానికి కరెక్ట్గా వస్తుందా లేదా అనేసి ముందైతే చెక్ చేసుకున్నాను.
ఈ గల్లబుడ్డిలో అయితే నేను మిషన్ కుడతాను కదా, అందులో వచ్చిన కొన్ని పైసలనైనా ఇందులో అయితే వేద్దాం అనుకుంటున్నా. అంటే నేను సంపాదించిన డబ్బుల్లో నాకు అవసరం ఉన్న వరకు తీసుకొని అవి ఈ గల్లబుడ్డిలో అయితే వేద్దాం అనుకుంటున్నాను.
మీ
ఇలా మనం చిన్న చిన్న మొత్తాన్ని దాచుకోవటం వల్ల ఫ్యూచర్లో మనకు ఏమైనా అవసరమైనప్పుడు పెద్ద మొత్తంలో అయితే మనకు సహాయపడుతుంది.
ఫ్యూచర్
అందుకే నేను జనవరి 1కి అయితే స్టార్ట్ చేద్దాం అనేసి ఇంతవరకు అయితే డబ్బులు వేయలేదు ఇంకా దాంట్లో.
ఇంకా
ఇంకా ముందైతే పిల్లలతో వేయిస్తున్నాను అనమాట. మా పెద్దోడైతే టక్కున వేసేసాడు, కానీ చిన్నోడు మాత్రం అసలు డబ్బులు ఇవ్వట్లేదు. డబ్బాలో వేయమంటే వేయట్లేదు అనమాట, డబ్బులు లాగేసుకుంటున్నాడు. అంతేకాకుండా పాపం వాడికి గల్లబుడ్డిలో డబ్బులు వేయటం రావట్లేదు. చిన్నప్పుడైతే గల్లబుడ్డిలో ఒక్క రూపాయి వేసినా సరే దాన్ని గంటలోపే ఎలా తీయాలబ్బా అని మళ్ళీ కట్టెపుల్లతో గెలికి గెలికి తీసేదాన్ని.
కానీ
కానీ ఈ డబ్బాని మాత్రం అత్యవసరానికి తప్ప మిగతా రోజుల్లో అసలు ముట్టుకోవద్దు అనుకుంటున్నా. మా వాడైతే అసలు ఏమీ తినట్లేదు కదా, ఇంకా కనీసం బ్రెడ్ ఆమ్లెట్ అయినా తింటాడేమోనని వేసిస్తున్నాను.
మా
మామూలుగా అయితే ఆమ్లెట్ కూడా పెట్టకూడదేమో, కానీ అసలు ఏమీ తినలేదు కదా, ఏదో ఒకటి కాస్తైనా కడుపు నిండుతుంది కదా అనేసి ఇంకా వేసిస్తున్నాను.
ఇంతకు ముందు సంపాదన గురించి అయితే చెప్పాను కదా, యూట్యూబ్లో నేను ప్రతి నెల సంపాదన తీసుకునే టైము వస్తుందో రాదో తెలీదు. ఒక్కసారి జీతం వస్తే సంపాదించినట్టు కాదు కదా. ప్రతి నెల ఎంతో కొంత జీతం వస్తేనే మనకు ఒక సంపాదన ఉన్నట్టు. అలాంటి టైము కనీసం ఈ సంవత్సరంలోనైనా రావాలని కోరుకుంటున్నా. అందుకే ఇంకా ఫలితాన్ని ఆశించకుండా యూట్యూబ్లో పరిగెత్తుతూనే చేస్తూ పోతే ఫలితం ఏదో ఒక రోజు నా కోసం పరిగెత్తుకుంటూ వస్తుంది అని చిన్న ఆశ.
పని ఆడవాళ్ళకైతే ఎంతో కొంత తప్పకుండా సంపాదన అయితే ఉండాలండి.
డబ్బు
డబ్బు ఉంటేనే బంధాలు బంధుత్వాలు, లేకపోతే బాయ్ బాయ్. లైఫ్లో కొన్ని విషయాలని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.
మితిమీరిన ఖర్చు ఉందనుకోండి పేదరికం పాలవుతాం. మితిమీరిన పొదుపు ఉందనుకోండి కష్టాల పాలవుతాం. మితిమీరిన సంపాదన ఉంటేనేమో మనశ్శాంతి లేకుండా చేస్తుంది.
ఉంది.
మితిమీరి నవ్వుకోవటం వల్ల నవ్వుల పాలవుతాం. మితిమీరిన కోపం ఉంటే గనక శత్రువులు ఎక్కువ అవుతారు. అందుకే జీవితంలో ఏ విషయమైనా సరే మనకు హద్దుల్లో ఉన్నంత వరకే బాగుంటుంది. మితిమీరకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే మరి. ఇంకోటి, పక్కోళ్ళతోన మనము ఎప్పుడు పోల్చుకోవద్దు. ఇది ముందు నాకు నేను చెప్పుకోవాలి.
ఇది
ఎందుకంటే చాలాసార్లు యూట్యూబ్లో వీడియోస్ ఏవైనా చూస్తూ ఉంటే నాకు చాలాసార్లు అనిపిస్తుంది, అంటే వాళ్ళకు వ్యూస్ వస్తూ ఉంటాయి కదా, అరే నేను ఇంత కష్టపడుతున్నా నాకెందుకు రావబ్బా అంటే నాకంటూ ఒక టైం రావాలి. అయినప్పటికీ ఆలోచిస్తూనే ఉంటా, కంపారిజన్ చేసుకుంటూనే ఉంటా.
ఆలోచిస్తూనే
ఈ పోల్చుకోవటం అనేది ముందు నేనే మానేయాలి.
ఎందుకంటే
ఎందుకంటే వాళ్లకు టైం వచ్చింది, అలాంటి టైం నాకు రాకపోదు కదా. అలాంటి టైం కోసం ఎదురు చూడాలి కానీ పోల్చుకొని బాధపడొద్దు నాలాగా. నేనైతే ఈ సంవత్సరంలో ఎలాగైనా ఈ మూడింటినైతే సాధించాలనుకుంటున్నా. మొదటిది, రెండవది నా చేతుల్లో ఉందేమో కానీ మూడవది మాత్రం అదృష్టంలోనే ఉంటుంది.
నా
ఇంకా కోపం తగ్గించుకొని పిల్లల మీద అరవకుండా ఉండటం చేయగలనేమో. సమయాన్ని వృధా చేయకుండా వాడుకోవటం కూడా నా చేతుల్లోనే ఉంది. కానీ ఎంత కష్టపడినా సంపాదన సంపాదించగలనా లేదా అనేది మాత్రం నా చేతుల్లో లేదు.
అది
అది అదృష్టాన్ని బట్టే ఉంటుంది.
మనం ఎంత మంచిగా వీడియోస్ తీసినా మనం అదృష్టాన్ని బట్టే వ్యూస్ ఉంటాయి. ఇంకా మూడవది కూడా ఎలాగైనా సాధించేలా దేవుడా నువ్వే చూడాలి. నువ్వు చూస్తూ నాకు సాధించే బలమిస్తే చాలు.
ఈ సంవత్సరమైనా నాకు అదృష్టం ఉందో లేదో చూస్తాను మరి. వీడియో మొత్తం ఏదేదో మాట్లాడేశాను. కొన్నిసార్లు అయితే చెప్పిందే చెప్పి కన్ఫ్యూజ్ కూడా చేసినట్టున్నా. ఇంకా నేనైతే ఈ సంవత్సరంలో ఇలాంటి గోల్స్ని అయితే పెట్టుకున్నాను.
రెండు
రెండు కోరికలకు నా సహకారం ఉంటే చాలు, కానీ మూడో కోరికకు మాత్రం మీ సహకారం నాకు తప్పకుండా అవసరం. మీరు సపోర్ట్ చేస్తారన్న ఆశతోనే నేను ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నా, ప్రయత్నిస్తూనే ఉంటాను కూడా.
ఇంకా
ఇంకా న్యూ ఇయర్కి ఎటువంటి వేడుకలు చేసుకోకపోయినా రోజంతా కూడా నాకు ఇలా అయితే గడిచిపోయింది. నాకు జనవరి 1 రోజు ఒక మొక్క నాటాలనుండే, కానీ అది కూడా కుదరలేదు. సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా ఏంటి? వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.